మామూలుగా మిడ్ డే మీల్స్ తొలగింపు తర్వాత ఏమంటే మీరు కొంతమంది తొలగిస్తున్నారే, ఏ మీ గవర్నమెంట్ లో వాళ్ళు తిన్నారు చాలేదా? అవినీతి పరులు కాబట్టి తొలగిస్తున్నారు. ఈ రోజు అధికారులు ఊరికే తొలగిస్తున్నారు. మీరు గవర్నమెంట్ రాగానే 10,000 జీతం రాగానే పొదుపులు పుట్టినప్పటి నుంచి ఉన్న వివోఎల్ సస్పెండ్ చేయలేదా, తొలగించలేదా? మీరు నిజాయితీ తెలుసుకొని రాండి, నిజాలు తెలుసుకొని మాట్లాడమని గోవర్ధన్ రెడ్డికి ప్రసన్న కుమార్ రెడ్డి చెప్తున్నావు. దళితుల మీద దాడులని మీరు చెప్తున్నారు. గోవర్ధన్ రెడ్డి నీకు తెలుసా? ప్రసన్న కుమార్ రెడ్డి నువ్వు ఎమ్మెల్యే కదా, ఇక్కడ ఇదే మండల ఆఫీసులో మేము ఎంపీటీసీగా వచ్చి నామినేషన్ చేస్తుంటే రాజాని కొట్టి రక్తం వచ్చేటట్టు చేస్తే పోలీసుల సమక్షంలో పోయేసి పోలీస్ స్టేషన్ లో రాజాని పెట్టారు. అదే విధంగా మా అభ్యర్థి విత్డ్రా చేసుకొని బెదిరిస్తే, గెస్ట్ హౌస్ కి తీసుకొని బెదిరిస్తే అతన్ని బుద్ధని బతిలాడుతుంటే మా మీద దాడులు చేయడానికి వచ్చారు. మమ్మల్ని పోలీస్ స్టేషన్ లో పెట్టారు. మీ మీద గ్రామం తోలుతున్నారని ఎస్ఐ వీర ప్రతాప్ వచ్చి మీ మీద కేసు పెడితే రాత్రికి రాత్రే సస్పెండ్, రాత్రికి రాత్రే ట్రాన్స్ఫర్ చేసిన ఘనత మీది. అధికారులు ఇబ్బంది పెట్టింది మీరు, అధికారులు ఆడుకున్నది మీరు, అధికారులు వాడుకున్నది మీరు, అధికారం లేకుండా చేసింది మీరు, ప్రజలకి అధికారులు అందుబాటులో లేకుండా చేసిన ప్రభుత్వం మీది. మీ ప్రభుత్వం అట్లాంటిది కాబట్టి మీకు చెప్పుతో కొట్టినట్టు ప్రజలు బుద్ధి చెప్తే ఈవీఎంలు అంటారా? సిగ్గు లేకుండా ఈవీఎంలు అంటారేమి? ప్రజలను అవమానిస్తున్నారా? ఓట్లేసిన ఎవరిని అవమానిస్తున్నారు మీరు? నిజాయితీగా మాట్లాడండి. ఈ రోజు గోవర్ధన్ రెడ్డి గారు మాట్లాడడం మా ప్రశ్న, మా ఎమ్మెల్యేని విమర్శిస్తున్నారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ రోజు మహిళా సంఘం మీ మీదకి వచ్చింది. ఆ పంజా దెబ్బకి 55,000 మెజార్టీ ఇచ్చారు. ఈ రోజు ఎవరు ప్రమేయం లేకుండా కాలువలు తీస్తుంది, రోడ్లు వేస్తుంది, ప్రతి పని తన సొంత పని అనుకొని కోవూరు నియోజకవర్గ అభివృద్ధి చేయడానికి ఒక మహా వరప్రసాదిగా ఈ రోజు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఈ నియోజకవర్గానికి వచ్చారు. మీ ప్రసన్న కుమార్ రెడ్డి ప్రస్థానం ఇంకా లేదు. 1,00,000 ఓట్లు నువ్వు అంటున్నావు, 1,00,000 కాదు, రేపు అసలు వైసీపీ పార్టీ ఉండదు. మీ పార్టీలో ఉన్న నాయకులు, వెళ్ళిపోయే నాయకులు అందరూ పిలుచుకోండి. మేము ఈ రోజు తలుపు తీస్తే మీతో ఉన్న తెల్ల కాగితం కూడా రాత్రులు మంత్రాలు చేస్తున్నాయా? ప్రసన్న కుమార్ రెడ్డి నువ్వు జాగ్రత్తగా ఉండు. ఎందుకంటే 2004లో నీకు 2004లో ఏం చేసింది ఆ తెల్ల కాగితం నీకు తెలుసు, అది గుర్తు పెట్టుకో. ఎందుకంటే మాట్లాడే ముందు ఒక పని చేశారా లేదా? ఈరోజు మిడ్ డే మీల్స్ గురించి మాట్లాడుతున్నావు. ప్రతిష్టాత్మకంగా డిసెంబర్ 6వ తేదీ నారా లోకేష్ గారు ప్రతి ఒక్క పేరెంట్స్ మీటింగ్ పెడితే ఆ భోజనంలో 60 మంది పిల్లలకి నార్త్ రాజుపాలెం హై స్కూల్లో మిడ్ డే మీల్స్ నిర్వాహకులు భోజనం పెట్టకపోతే అక్కడికి ఏదో మమ్మల్ని అందరూ తెలుగుదేశం పార్టీ నాయకులందరినీ ఆహ్వానిస్తే అక్కడ పోతే 60 మందికి భోజనం లేదు. 250 మంది స్ట్రెంత్ ఉంటే 100 మంది లోపే భోజనం తిన్నారు. అక్కడ స్నానాలు ఉండవు, స్నానం చేస్తుందో లేదో తెలియదామే, 60 ఏళ్ళు పైబడిపోయింది. ఏమయ్యా, మీకు ఏమైనా వాటాలు ఉన్నాయా దానిలో? ఆ వాటాలు ఏమైనా మీకు ఇస్తాడో చెప్పండి. ప్రతి ఒక్కదాన్ని ఏలెత్తి చూపడం, దాని ఒక కార్యక్రమం, మీకు ఒక రావడం, డబ్బులు ఇచ్చి పిలుచుకోవడం, దానికి మళ్ళీ ఒక ప్రెస్ మీటు, మళ్ళీ మీకు ఒక వ్యాను. దేనికా అప్పుడే పోతున్నారు ఎలక్షన్కే? వ్యాన్ అయితే ఎలక్షన్ పోయే అవకాశం మీకు లేదు. ఆ వ్యాన్లు కూడా అన్ని మూతలు పెట్టుకోవాలా. 2029 కల్లా మీరు భిక్షాన్ని ఎత్తుకొని పోవాలి. ఏదో పార్టీ చూసుకోండి, ఏ పార్టీ లేదు. ఎందుకంటే ఉన్న పార్టీలన్నీ కూటమికి అయిపోయి మీకు అవకాశం లేకుండా చేశారు. దయచేసి ఇటువంటి అసభ్యకరమైన మాటలు లేదంటే అలాపురం మీరు కానీ పోటిస్తే తెలుగుదేశం పార్టీ నుంచి మీకు గట్టిగా బుద్ధి చెప్తామని, తెలుగుదేశం ఒక సైన్యం, పసుపు జెండా పట్టుకున్న ప్రతి కార్యకర్త ఒక పోరాట యోధుడు, గుర్తు పెట్టుకోండి. మిమ్మల్ని తరిమి తరిమి కొట్టక ముందే మీరు నోరు జాగ్రత్తగా పెట్టుకోండి. అధికారులు ఏమయ్యా కాకాని గోవర్ధన్ రెడ్డి, ఆయన ఒక మేము ఇద్దరు మినిస్టర్లు, మేము ఇద్దరు మంత్రులు వచ్చామన్నారు. మంత్రి అయితే నువ్వు ఒక ఆఫీసర్ రే అంటావా? ఎమ్మెల్సీ ఎన్నికల్లో కొడవలూరులో అతను ఏదో తప్పు ఉందని పంపిస్తే రే అంటావు. ఏమయ్యా నీ అహంకారం? ఏం ప్రసన్న కుమార్ రెడ్డి నీ అహంకారం? రే అనడమా నీ సభ్యత? అదే నీ పార్టీ అహంకారం, అదే వైసీపీ పార్టీ. ఇంతవరకు రాష్ట్ర చరిత్రలో ఏ ప్రభుత్వం చేయని 5 సంవత్సరాల్లో మీ జగన్మోహన్ రెడ్డి, మీ నాయకులందరూ కలిసి చేశారు. అది వాస్తవం కాదా? ప్రజలను అడగండి. ప్రజలు చేశారు కాబట్టి మీ అవకాశంగా ఎదురు చూశారు. మీరు అన్నారు ముగ్గురు సర్పంచులు, ముగ్గురు సర్పంచులు కూడా గెలవడం గొప్పే. ఎందుకంటే మీరు పోలీసులను పెట్టారు. ఈ రోజు ఇంకొకటి కూడా చెప్తున్నా, తెలుగుదేశం ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ఏందనేది, మీ ధర్నాకి మేమేం నోటీసులు ఇవ్వలా, హౌస్ అరెస్టులు చేయలా, మాకు భయం లేదు. ఎందుకంటే మాకు భయం లేదు, మేము అవినీతి చేయలా, అభివృద్ధి చేస్తున్నాం. మీకు భయం, మేము బయటకు వస్తే తెలుగుదేశం పార్టీ నాయకులుగా మీ బొక్కలు ఎక్కడ బయట పెడతామని మీకు భయం. అందుకని రేపు ధర్నాన్ని మేము ప్రకటిస్తే తెలుగుదేశం పార్టీ రాత్రి వచ్చేసి పోలీసులు మా ఇళ్ళ కాడ కూర్చుంటారు, వేకాజాము నుంచి కూర్చొని ఉంటారు, బయటికి కదలనివ్వరు. ఇది మీ ప్రభుత్వం చేసింది కాదా చెప్పండి మీరు. అది మేము చెప్పింది కాదు, ప్రజలే చెప్పారు. ఎమ్మెల్సీ ఎన్నికలు మీరు అన్నారు 40% ఓట్లు వచ్చాయి. ఈ ఎమ్మెల్యే 40 కూడా ఎందుకు వచ్చాయా? 4 ఓట్లు కూడా రాకూడదు కదా మీకు. తప్పులను ఒప్పుకోండి, క్షమాపణ ప్రజలను అడగండి, మేము చేసింది తప్పనండి, ఉద్యోగస్తుల కాళ్ళు పట్టుకోండి. ఎందుకంటే ఉద్యోగస్తులు ధర్నా చేయాలన్నా కానీ రాత్రులు రాత్రులు పోయి మారు వేషాల్లో పోయి విడిచి ధర్నాలు చేశారయ్యా. మీకు తెలియట్లేదా? కనబడట్లేదా? ఆడ చేరి బటన్ నొక్కుతాడు, బటన్ నొక్కితే ఆడ పడిపోతాయి, ఆడ బటన్ నొక్కుతాడు, ఆడ పోతాయి. నేను చంద్రబాబు నాయుడు గురించి విమర్శించారు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు. ఏముందయ్యా, మీరు మొత్తం నాకేశారయ్యా. అయినా కానీ చంద్రబాబు నాయుడు కాబట్టి కష్టపడుతున్న ఉద్యోగులకి ఒకటో తేదీ జీతం వేస్తున్నాడు. అదేవిధంగా పెన్షన్లు ముందు రోజు కూడా ఇస్తున్నాడు ఆదివారం వస్తే. చంద్రబాబు నాయుడు పరిపాలన ఆ రోజు మాయ మాటలు చెప్పి ముద్దులు పెట్టి అధికారంలోకి వచ్చారు కాబట్టి మీకు ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డిని జీవితంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు నమ్మరు, మీకు అధికారం రాదు, మీరు భ్రమంలోంచి బయటికి రండి, మీ పార్టీ ఎత్తేసుకొని తొందరలో మీ ఇళ్ళ కాడ కూర్చోండి అని సవినయంగా మనం చేసుకుంటూ.